ఫ్రెండ్స్ నమస్తే అండి, ఎలా ఉన్నారు? హ్యాపీయేనా? మేము అస్సలు హ్యాపీగా లేనండి. ఎందుకో చెప్తాను. మీరు మీరైనా సంతోషంగా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అనుకోకుండా పని దగ్గర కొన్ని ఇష్యూస్ వల్ల పని మానేద్దాం అనుకుంటున్నాము. నేను నా హస్బెండ్ ఇద్దరం మానేద్దాం అనుకుంటున్నాము. ఎందుకు ఇలాంటి పరిస్థితి మాకు దేవుడు తీసుకొస్తున్నాడో అర్థం కావడం లేదు. మనసు చంపుకుని పని చేయలేకపోతున్నాము. చేసే చేసే పనిని వదిలేసుకోవడానికి అస్సలు మనసు రావడం లేదు. కానీ అలాంటి పరిస్థితులు మాకే ఎందుకు వస్తున్నాయో నాకు అస్సలు అర్థం కావడం లేదు. దానివల్ల ఇంట్లో గొడవలు, పిల్లల మీద అనవసరంగా పిల్లల్ని అరిచేస్తున్నాను. వాళ్ళు ఎంత కష్టపడి వస్తున్నారు, వాళ్ళకి పని చెప్పి వాళ్ళని విసిగిచ్చి నాకు అసలు ఇష్టం ఉండడం లేదు. కానీ అనవసరంగా విసుక్కోవడం వల్ల వాళ్ళు బాధపడుతున్నారు. మాకు మనశ్శాంతి అనేది ఉండడం లేదండి. ఎందుకు ఇలాంటి పరిస్థితి మాకు ఎందుకు వస్తుందో అర్థం కావడం లేదు. ఒక పక్క నా ఫ్యామిలీలో నేను మేము ఫేస్ చేస్తున్న ఇబ్బందులతో పాటు నేను నా మనశ్శాంతి కోసం నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. మరి నాతో పాటు స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ వ్యూస్ వస్తున్నాయి. దీని మీద ఓ సంపాదిద్దామని కాదండి, మనసు తృప్తి. మనసుకి ఏదన్నా జరిగితే మనం సంతోషిస్తాం. మనం సంతోషించడం అంటే ఏంటి? మనసు సంతోషించడమే కదా. నా మనసుకి వ్యూస్ రాక ఎందుకో డల్ అయిపోతున్నాను. దానికి తగ్గట్టు ఇంట్లో ప్రాబ్లమ్స్, పిల్లల మీద కోప్పడ్డం, అరవడం, వీడియో తీస్తున్నా కనీసం వీడియో తీయడానికైనా కోఆపరేట్ చేయండిరా అని చెప్పి వాళ్ళ మీద అరవడం, ఇలా అసలు నాకు ఇష్టం లేదండి. ఇలా ఉండడం నాకు ఇష్టం లేదు. కానీ ఇలాంటి పరిస్థితులే తిప్పి తిప్పి మళ్ళీ నా దగ్గరికే వస్తున్నాయి. నేను నేను అసలు ఇలా కాదు. నేను నా పిల్లలతో ఫ్రెండ్స్ లాగా కలిసిపో ఒక ఫ్రెండ్ లాగా కలిసిపోయి మేమందరం మంచి ఫ్రెండ్స్ లాగా ఉంటాం ఇంట్లో. మా వారు వచ్చేంత వరకు వాళ్ళతో పాటు నేను ఆడతాను, పాడతాను, గంతులేస్తాము, మేమందరం హ్యాపీగా ఉంటాం పిల్లలు నేను. ఎప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు, ఇంట్లో ఎలాంటి సమస్య లేనప్పుడు. కానీ ఈ మధ్య కాలంలో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి సక్సెస్ అవ్వాలని నేను గట్టిగా ట్రై చేస్తున్నాను. నా చేతనైనంతా చేస్తున్నాను. కానీ వ్యూస్ రావడం లేదు. ఎక్కడ పొరపాటు జరుగుతుందో తెలియడం లేదు. కనీసం సరే దీనివల్ల పొరపాటు ఉందని నాకు తెలియపోతే కొంతమంది చూస్తున్నారు కదా, వాళ్ళన్నా ఎవరన్నా కామెంట్ చేసి చెప్తారా, వీడియో క్లారిటీనా లేకపోతే వాయిస్ క్లారిటీనా, లేకపోతే వీడియోస్ బాగుండడం లేదా, ఏదన్నా మార్చుకోవాలా, అలా ఎవరైనా చెప్తారేమోనని నేను వెయిట్ చేస్తున్నాను. సక్సెస్ కాలేకపోతే దానివల్ల వచ్చే బాధ భరించలేనిదండి.
అది పైకి కనిపించదు. సక్సెస్ రా రాకపోతే దానికోసం వెయిట్ చేసి నేను ఈ యూట్యూబ్ అనేది గట్టిగా ట్రై చేస్తున్నాను కాబట్టి మనసుకి ఇంత బాధగా కలుగుతుంది. ఏదో టైంపాస్గా చేస్తే ఇంత బాధ పడి ఉండేదాన్ని కాదేమో. ఒక పక్క మేము పని చేసే చోట ప్రాబ్లమ్స్, ఇంట్లో ప్రాబ్లమ్స్, ఇటు చూస్తే యూట్యూబ్ ఛానల్ చేస్తే సరే అదన్నా వ్యూస్ వచ్చి కొంచెం మంచిగా రన్ అవుతుందా అని నేను ఆశపడదామని అనుకునే లోపు ఒకడా ఒకదానికి ఒక ఒక ఐదు వందల వ్యూస్ వస్తే ఒకదానికి ఒక డెబ్బై వ్యూసే వస్తాయి. ఎక్కడ పొరపాటు జరుగుతుందో అర్థం కావడం లేదు, ఏం అర్థం కావడం లేదండి. మనసుకు తీసుకొని చాలా అంటే చాలా బాధపడుతున్నాను నేను. అది ఎవరితో చెప్పాలో ఏం చేయాలో అసలు నాకు అర్థం కావడం లేదు. మా వారికైతే చెప్పానంటే ఆయనకు అసలు ఆయన కోప్పడతారు ముందు, ఎవరు చేయమన్నాడు అది ఇదని. ఇంకా అదంతా మామూలే, ఫస్ట్ నుంచి ఉన్నదే. మీతోనే చెప్పుకోవాలండి, అది సంతోషమైన బాధైనా నేను ఇంకెవరికి చెప్పుకున్నా ఎవరు తీర్చరు, మీతోనే చెప్పుకోవాలనుకుంటున్నాను. ఏమో మీలో ఎవరైనా ఒక్కళ్ళైనా నా బాధ అర్థం చేసుకొని ఎక్కడ పొరపాటు జరిగింది అని చెప్తారని నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఇవాళ వీడియో ఇదేనండి. పని నుంచి ఇంటికి వచ్చాను, పని మానేద్దాం అనుకుంటున్నాము. ఏం జరిగిద్దో దేవుడి దయ. ఇంకా ఇంకా నేనేం చెప్పలేనండి. నా మనసుకైతే ఎంతో బాధగా ఉంది. అది పిల్లల మీద చూపిస్తే వాళ్ళు బాధపడుతున్నారు, ఇంట్లో మనశ్శాంతి అన్నమాట లేదు. నా వల్ల వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కావడం లేదు. ఎందుకు మాకే ఇలా జరుగుతుంది? అందరూ ప్రశాంతంగా హాయిగా ఉండాలని కోరుకునే మాకు ఇలా జరుగుతుంది. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకోవడమే మా తప్పేమో. ఏమీ అర్థం కావడం లేదండి. మీరైనా చెప్పండి.